అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు అందరికీ వందనాలు. ఈ కథ రాసిన వారు కె శ్రీ ఉదయని గారు. ఇక కథ విందామా? వైశాలితో పాటు గదిలోకి నడిచాడు శివనాథ్. కూర్చోండి అంది వైశాలి మంచం పక్కన ఉన్న కుర్చీ చూపిస్తూ. మీరేమీ అనుకోనంటే ముందుగా నేను రెండు విషయాలు చెప్పాలి అన్నాడు. చెప్పాలనుకున్నవి దాయకుండా బయట పెట్టాలనే కదా మనకి ఈ అవకాశం ఇచ్చింది అని వైశాలి మనసులో అనుకుంది. పైకి మాత్రం చెప్పండి అంది. ఎలా మొదలు పెట్టాలా అన్నట్టు గదిని పరీక్షగా చూడటంలో కొన్ని క్షణాలు గడిపాడు శివనాథ్. గదిలో సాధారణ మధ్యతరగతి వాతావరణం అతనికి నచ్చింది. మనసులో ఉన్నది సూటిగా చెప్పవచ్చు అన్న ధైర్యం కలిగింది. పెళ్లి చూపుల్లో ఏకాంతంగా అతను చెప్పబోయే మొదటి విషయం ఏమిటా అన్న కుతూహలం సహజంగానే వైశాలికి కలిగింది. ఫోటోలో శివనాథ్ని చూసినప్పుడు ఎక్కడో తారసపడ్డ వ్యక్తి అన్న భావన కలిగింది వైశాలికి. కొన్ని నిమిషాల కిందట ముఖాముఖి చూసినప్పుడు ఆ తారసపడటం ఎలా జరిగిందో ఆమెకు చప్పున స్ఫురించింది. వైశాలి ఒక స్కూల్ టీచర్గా పనిచేస్తుంది. అందులో అదనంగా కొన్ని తరగతి గదులు నిర్మించాలన్న ప్రతిపాదన తొమ్మిది నెలల కిందట అంటే టూ థౌజండ్ నైన్టీన్ చివరి నెలలో వచ్చింది. మరికొన్ని వారాల్లో మొత్తం ప్ర ప్రపంచాన్ని భయకంపితుల్ని చేయబోయే పెను విపత్తు గురించి అప్పటికీ ఎవరికీ తెలియదు. భవన నిర్మాణానికి తమ వంతు సాయం అందించడానికి పూర్వ విద్యార్థులు ముందుకొచ్చారు. చిత్రకారుడుగా దేశవ్యాప్తంగా మంచి పేరున్న ఒక పూర్వ విద్యార్థి తాను గీసిన చిత్రాలను విరాళంగా ఇచ్చాడు. వాటిని చక్కగా ప్రదర్శించే ఏర్పాట్లు చేసే బాధ్యత వైశాలికి అప్పగించింది యాజమాన్యం. స్థానిక టీవీ ఛానల్ పుణ్యమా అని ఆ చిత్రకళా ప్రదర్శనకి మంచి ప్రచారం వచ్చింది. ఒకటొకటిగా చిత్రాలు అమ్ముడు పోసాగాయి. ఊహించిన దానికన్నా ఎక్కువ ఆదాయమే రావటం సంతోషం కలిగిస్తున్నా మిగిలిన ఒక చిత్రాన్ని మాత్రం కొనడానికి ఎవరూ ముందుకు రాకపోవటం వైశాలికి చిత్రంగా తోచింది. ఆ రోజు అమ్ముడుపోని చిత్రం ముందు ఒక అతను నిలబడి తదేకంగా చూస్తున్నాడు. ఆ చిత్రాన్ని చూసిన పిల్లలు నవ్వుకోవడం, పెద్దలు మొహం చిట్లించడం అప్పటి వరకు గమనించిన వైశాలికి గంటన్నర గడిచినా అతను అలాగే శిలలా ఆ చిత్రాన్ని చూస్తూ ఉండడం ఆశ్చర్యం కలిగించింది. అతగాడికి అంతగా నచ్చితే కొనేస్తాడేమో అనుకుంది వైశాలి నవ్వుకుంటూ. అసలు ఆ చిత్రంలో ఏముందని అతను అంతలా చూస్తున్నాడు అనుకుని అతని వెనుక వెళ్ళి నించుంది. ఆ చిత్రం ముంబై నగర జీవితాన్ని చూపిస్తుంది. జీబ్రా క్రాసింగ్ దాటుతున్న జనసమూహం చిత్రం అది. స్కూల్ బ్యాగులతో వివిధ వయసుల పిల్లలు, బ్రీఫ్ కేసులు, బ్యాగులతో ఆడ మగ ఉద్యోగులు, విద్యార్థులు, లంచ్ డబ్బాలు తీసుకెళ్తున్న డబ్బావాలాలు, వాకింగ్ స్టిక్ సాయంతో నడుస్తున్న వృద్ధులు అందరూ ఉన్నారు. పిల్లలు యూనిఫామ్లు, ఉద్యోగుల దుస్తులు, డబ్బావాలాల టోపీలు, వృద్ధుల వయోభారం అన్నీ సుస్పష్టమయ్యేలా గీశాడు చిత్రకారుడు. కానీ అందులో ఒక్కరికి కనుముక్కులు లేవు. అన్నీ కోలగా ఉన్న ఖాళీ ముఖాలు.
చిత్రంలో డజను మందికి పైగా ఉన్న మహిళా ఉద్యోగులు, విద్యార్థినుల దుస్తులు విభిన్నంగా ఉన్నాయి. చాలా ఆకర్షణీయ రంగులతో గీశాడు. ఫ్యాషన్ ధరించే చిరుగుల జీన్సు, దూరంగా కనబడుతున్న హోర్డింగ్స్ని కూడా ఫోటో తీసినంత స్పష్టంగా గీసిన చిత్రకారుడు మనుషుల మొహాలను మాత్రమే కాకుండా బిచ్చగాడి పక్కన నిలబడి ఉన్న కుక్క మొహాన్ని కూడా ఎందుకు ఖాళీగా వదిలాడో అంతుపట్టని పజిల్ అనుకుంది వైశాలి. దాన్ని మోడరన్ ఆర్ట్ అనుకోవాలా? జీవితంలో అనూహ్యంగా ఎదురయ్యే జటిలమైన ప్రశ్నలు వేసి నిలదీసే సమస్యలకి ప్రతీక అనుకోవాలా అని వైశాలి ఆలోచిస్తుంటే అతను వెనక్కి తిరిగి ఒక క్షణం వైశాలిని చూసి మళ్ళీ చిత్రం అంతరార్థాన్ని మదనం చేసే పనిలో పడ్డాడు. చిత్రాల గురించి కనుక్కోవడానికి రాత్రి ఆ ఆర్టిస్ట్ ఫోన్ చేసినప్పుడు ఏకదీక్షగా చూస్తూ ఉండిపోయిన వ్యక్తి గురించి చెప్పింది వైశాలి. కొన్ని నిమిషాల కిందట శివనాథ్ని పరిచయం చేసినప్పుడు ఇతనే కాదు అప్పుడు ఆ చిత్రాన్ని అంతగా ఆకర్షితుడు అయిన వ్యక్తి అనుకుంది వైశాలి. ఆ విషయం ఇప్పుడు ప్రస్తావించడం సబబుగా ఉంటుందా అన్న ఆలోచనలో పడింది. మరీ అంత గాంభీరమైన విషయం కాదు కానీ అని శివనాథ్ అనటంతో అతని వైపు తిరిగింది. అప్పటికి శివనాథ్ ఏ విషయం ముందుగా చెప్పాలో ఒక నిర్ణయానికి వచ్చాడు. నేను చెప్పాలనుకున్న మొదటి విషయం చిన్నగా నవ్వాడు. అది విన్నాక ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్న సామెతను చాలా దూరదృష్టితో రూపకల్పన చేశారనుకుని హాయిగా నవ్వుకోండి, పర్వాలేదు. ఈ అబ్బాయికి కాసింత స్క్రూ లూజ్ అనుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. రాజశేఖరం మాస్టర్ నాకు చేసిన సహాయం అంతా ఇంతా కాదు. నేను ఇంజనీర్ని అయ్యానన్నా, ఈ స్థాయికి రాగలిగానన్నా అంతా ఆయన చలువే. నేనేం చేసినా ఆ రుణాన్ని తీర్చుకోలేను. ఆయన పేరు గుర్తుకొచ్చేలా, నిత్యం స్మరించేలా మొదటి సంతానానికి ఆయన పేరు పెట్టుకోవాలనుకుంటున్నాను. అంతవరకు చెప్పాక ఆ మాటలు ఇంకా పొడిగిస్తే సభ్యత కాదేమోనన్న శంకతో దృష్టి మరల్చి తలదించుకున్నాడు శివనాథ్. పెళ్లి చూపుల్లో ఇలాంటి ప్రస్తావన అన్న ఆలోచనతో వైశాలి నుదుటి మీద ముడతలు ప్రత్యక్షమయ్యాయి. అంతలోనే ఒక అల్లరి ఊహ మెదడులో మెదిలి మొహం ప్రసన్నంగా మారింది. సరిగ్గా అప్పుడే శివనాథ్ తలెత్తి ఆమె వంక చూశాడు. చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాను. రాజశేఖరం మాస్టర్ సాయం చేసేంత వరకు చాలా దైన్యమైన జీవితాన్ని గడిపాను. కడుపు నింపుకోవడానికి అందుబాటులో ఉన్న ప్రతి పని న్యాయబద్ధంగా చేశాను. ఆ విషయం చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. అలాగే అంటూ వాక్యాన్ని పూర్తి చేయకుండా ఆపాడు. నాతో జీవితాన్ని పంచుకునే సహచరి కూడా భావించాలని అనుకుంటున్నాను అన్నది శివనాథ్ చెప్పకుండా వదిలిన భాగం అనుకుంది వైశాలి. ఏవేవో నియమ నిబంధనలు పెడుతున్నట్టుగా కాకుండా నచ్చజెప్పే విధంగా తన కోరికలు వివరించిన విధానం వైశాలికి నచ్చింది. ఆ తర్వాత కరోనా సమయంలో ఉద్యోగ విధులకు హాజరవటంలో ఇబ్బందుల గురించి మాటలు దొర్లుతున్నప్పుడు వైశాలి చెప్పింది, మా స్కూల్లో చిత్ర ప్రదర్శన జరిగినప్పుడు మీరు వచ్చారు.
అవును అన్నాడు శివనాథ్. అతను క్లుప్తంగా ఒక్క మాటలో చెప్పాడని మాత్రమే అనుకుంది వైశాలి. అయితే పెళ్ళై కాపురం పెట్టాక అతన్ని ఆకర్షించిన చిత్రాన్ని ఇంట్లో చూసి క్లుప్తంగానే కాదు, అతని మాటలు నర్మగర్భంగా కూడా ఉంటాయని ఆమెకు తెలిసింది. మీరు వచ్చి వెళ్ళిన తర్వాత రోజు ఆర్టిస్ట్ ఫోన్ చేసి ఆ చిత్రాన్ని not for sale అన్న సూచిక పెట్టమని చెప్పాడు. మరి ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది? వైశాలి అడిగింది. శివనాథ్ చిన్నగా నవ్వి మెల్లగా చెప్పసాగాడు. చిత్రం నాకు అంతగా ఎందుకు నచ్చిందో నాకే స్పష్టంగా తెలియదు. కానీ దాన్ని సొంతం చేసుకోవాలన్న కోరిక మాత్రం బలంగా కలిగింది. చిత్రానికి చెప్పిన ధర ఎక్కువ తక్కువ చెప్పేంత పరిజ్ఞానం నాకు లేదు, కానీ నా బడ్జెట్కి మాత్రం అది అందనిది అనుకున్నాను. చివరికి ధైర్యం చేసి ముంబైలో ఉన్న ఆర్టిస్ట్ ఫోన్ నెంబర్ సంపాదించి మాట్లాడాను. పెయింటింగ్ నాకు బాగా నచ్చిందని, స్కూల్కి వచ్చే విరాళానికి గండి కొట్టే ఆలోచన లేదని, కొంత సమయం ఇస్తే ఆ మొత్తాన్ని వాయిదాల రూపంలో స్కూల్కి ఇస్తానని చెప్పాను. ఆర్టిస్ట్ ఒప్పుకుంటాడని అనుకోలేదు. ఎగతాళి చేసి కాల్ కట్ చేస్తాడని అనుకున్నాను. అయితే పెయింటింగ్ ముందు గంటల తరబడి నించున్నది మీరేనా అన్న ప్రశ్న అటునుండి రావడంతో ఆశ్చర్యపోయాను. అవును అని చెప్పాను. వారం తర్వాత నేను హైదరాబాద్ వస్తున్నాను, అప్పుడు నేనే స్వయంగా ఆ పెయింటింగ్ నా చేతులతో మీకు ఇస్తానన్నాడు ఆయన. ఆ విధంగా ఈ పెయింటింగ్ నా దగ్గరికి చేరింది. మిమ్మల్ని ఆ పెయింటింగ్ ఎందుకంత ఆకట్టుకుంది? వైశాలి భర్తను అడిగింది. ఇబ్బందిగా నవ్వాడు శివనాథ్. ఇప్పుడు ఆ సంగతులు మాట్లాడడం నాకు ఇష్టం లేదు. దానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, అది ఎందుకు నచ్చిందన్న విషయం నాకే పూర్తిగా బోధపడకుండా గజిబిజిగా అస్పష్టంగా ఉంది. రెండోది, ఇప్పుడే మనిద్దరం కరోనా భయం నీడలో కొత్త జీవితం తీయగా ఆరంభిస్తున్నాం. చేదు విషయాలను జ్ఞాపకం చేసుకోవాల్సిన సమయం ఇది కాదేమో. అర్థమైందన్నట్టుగా తల ఊపి అతని భుజం పైన చేయి వేసింది వైశాలి. నిజానికి ఆమెకు అర్థమైంది ఏమీ లేదు. శివనాథ్ ప్రతి ఉదయం ఆ చిత్రం ముందు నిలబడి చూస్తూ కాఫీ తాగడం గమనించినప్పుడు ఈయన గారికి ఆ చిత్రంలో ప్రతిరోజు ఏ అర్థం పరమార్థం స్ఫురిస్తున్నాయో అనుకుని నవ్వుకునేది వైశాలి. దేశంలో క్రమంగా కరోనా కేసులు తగ్గుముఖం పట్టసాగాయి. మెల్లగా జనజీవనం సాధారణ స్థితికి రాసాగింది. ఇంకొన్ని రోజులు జాగ్రత్తలు పాటిస్తే రేపో మాపో టీకా వచ్చేస్తుంది అన్న ఆశ అందరిలో పెరిగింది. రాజశేఖరం మాస్టర్ నుంచి ఆ రోజు ఉత్తరం వచ్చింది. భార్యకి చూపిస్తూ, వైశాలి, నాకు చాలా ఆనందంగా ఉంది. నిజానికి పెళ్ళైన వెంటనే వెళ్ళి ఆయన ఆశీస్సులు తీసుకుందాం అనుకున్నాను. అప్పుడు ప్రయాణాలు మంచిది కాదని మాస్టర్ వద్దన్నారు. ఇప్పుడు పరిస్థితి దాదాపు సాధారణ స్థితికి వచ్చింది కదా. వచ్చే నెల రైళ్లు తిరిగి పట్టాలు ఎక్కాక రమ్మని అన్నారు సంబరంగా అన్నాడు. మా స్కూల్లో కూడా పెద్ద తరగతులకి క్లాసులు మొదలవుతాయని అంటున్నారు అంది వైశాలి. అలాగా, అంటే నీకు సెలవు దొరకదా? అనుమానంగా అడిగాడు శివనాథ్.
సెలవు దొరకదన్నది నిజమే, కానీ అసలు సెలవు అక్కర్లేదు. ఆయన ఉండేది అనంతపూర్ దగ్గర కదా. శనివారం రాత్రి రైల్లో వెళ్ళి ఆయన్ని కలిసి తిరిగి రాత్రికి బయలుదేరి సోమవారం పొద్దున కల్లా హైదరాబాద్లో ఉంటాం. ఇక సమస్య ఏముంది అంది వైశాలి. అమ్మయ్యా అనుకున్నాడు శివనాథ్ సంబరంగా. అప్పుడు అడిగితే కొత్తగా పెళ్ళైన రోజులని ఏమీ చెప్పలేదు. ఇప్పుడు పరిస్థితులు కూడా మెరుగవుతున్నాయి కదా, ఇప్పుడు చెప్పొచ్చు కదా. అతని ఆనందాన్ని అవకాశంగా తీసుకుని వైశాలి ఆ చిత్రం గురించి అడిగింది. చెబుతాను అని శివనాథ్ అంటుంటే వైశాలి అడ్డుపడింది. ముందు నాదో సందేహం తీర్చండి. పెళ్లి చూపుల్లో మొదటి సంతానానికి ఆయన పేరు పెడదామని అన్నారు కదా, ఒకవేళ ఆ రోజు కలిగిన చిలిపి ఊహ మళ్ళీ పలకరించడంతో వైశాలి వదనం చిరునవ్వుతో మెరిసింది. దాన్ని అర్థం చేసుకున్న శివనాథ్, ముందుగా అమ్మాయి పుడితే పేరేం పెడతారని కదా నీ సందేహం? రాజశ్రీ అనో లేదంటే రాజా అన్న శబ్దం వచ్చేలా నీకు నచ్చిన పేరు సూచించాలని అడిగేవాణ్ణి అన్నాడు. ఆ వివరణ వైశాలికి నచ్చింది. రాజశేఖరం మాస్టర్ చేసిన సాయం గురించి ఆ తర్వాత శివనాథ్ చెప్పాడు. నేను ఏడో తరగతి చదువుతున్నప్పుడు బైక్ మీద వెళ్తున్న తల్లిదండ్రుల్ని లారీ ఢీకొని మరణించారు. మా నాన్న చిన్న ప్రైవేట్ ఉద్యోగం చేసేవాడు. ఆయన మరణం తర్వాత యాజమాన్యం నుంచి కొద్ది మొత్తం నాకు అందింది. ఈ డబ్బుతో నిన్ను పోషించడమే కష్టం, ఇక చదువు కూడా చెప్పించాలా, నా వల్ల కాదు అన్నాడు వేరే ఊర్లో ఉన్న మా మేనమామ. మా ఊర్లో బడే లేదు అన్నాడు పెదనాన్న. పెదనాన్న మేనమామల తగువుల గుంజాటనలో డబ్బు మాయమైంది. మంచి విద్యార్థి, చదువు ఆగకూడదని రాజశేఖరం మాస్టారు స్కూల్ ఫీజు కట్టారు. నేను న్యూస్ పేపర్లు, పాల ప్యాకెట్లు వేయడం మొదలుపెట్టాను. దొరికిన పని చేస్తూ రెండున్నరేళ్లు చాలా అవస్థలు పడ్డాను. పదో తరగతిలో మంచి మార్కులు వస్తే కొన్ని ఇంటర్ కళాశాలలు హాస్టల్ వసతితో పాటు ఎంసెట్ శిక్షణ ఉచితంగా ఇస్తాయి, గుర్తుంచుకో అని రాజశేఖర్ మాస్టర్ చెప్పిన మాటలు మనసులో పెట్టుకుని ఆ లక్ష్యాన్ని సాధించాను. అలాగే సవాళ్ళను ఎదుర్కొంటూ ఎంసెట్ పరీక్ష కూడా బాగా రాశాను. అయితే ప్రశ్నపత్రం లీక్ అయిందని పరీక్ష రెండోసారి పెట్టారు. మొదటి పరీక్ష రాయగానే హాస్టల్ ఖాళీ చేయాల్సి వచ్చింది. నిలవ నీడలేని నాకు రాజశేఖర్ మాస్టర్ ఆశ్రయం ఇచ్చారు. రెండోసారి ఎంసెట్ పరీక్ష ఎలా రాస్తానో అన్నదానికన్నా అసలు పరీక్షకు సమయానికి హాజరు కాగలనా లేదా అన్న ప్రశ్న భూతంలాగా నన్ను భయపెట్టే పరిస్థితి ఎదురయ్యింది శివనాథ్ చెప్పాడు. ఏమయ్యింది? కుతూహలంగా అడిగింది వైశాలి. నేను పరీక్ష రాయాల్సిన కళాశాల చాలా దూరంగా పొలిమేరల్లో ఉంది. ఒక్క నిమిషం ఆలస్యమైనా లోపలికి వెళ్ళనివ్వరు. కాబట్టి ఉదయాన్నే బయలుదేరి వెళ్ళాలని అనుకున్నాను. బస్టాప్లో అటువైపు వెళ్ళే బస్సు గురించి ఒక వ్యక్తిని అడిగితే తప్పుగా చెప్పాడు. బహుశా ఆయన సరిగా వినలేదేమో. ఆ సంగతి పావుగంట బస్సు ప్రయాణం తర్వాత తెలిసింది. ఇంకో బస్సు ఎక్కి గంట తర్వాత సరైన స్టాప్లోనే దిగాను. అక్కడి నుండి కాలేజీ కిలోమీటర్ దూరం అని చెప్పారు. అటువైపు వెళ్ళే బస్సులు ఎప్పుడో కానీ రావన్నారు. పరుగులాంటి నడక అందుకున్నాను. హడావుడిగా మలుపు తిరుగుతూ ఎదురుగా వస్తున్న ఓ కారు కింద పడబోయాను. అయ్యో!
ఆ తర్వాత? ఉత్కంఠంగా అడిగింది వైశాలి. కారు నడుపుతున్న వ్యక్తికి నా మీద పట్టరాని కోపం వచ్చింది. నీకేమన్నా అయితే నేను ఇబ్బందుల్లో పడేవాణ్ణి అంటూ చెయ్యెత్తాడు. పరీక్ష సమయం అవుతుంది సార్, క్షమించండి అంటూ చేతులు జోడించి ప్రాధేయపడ్డాను. ఆయన కరిగినట్టు కనిపించాడు. పరీక్ష ఎక్కడో కనుక్కున్నాడు. కారులో అక్కడ దింపుతానని ఎక్కించుకున్నాడు. కానీ ఐదు నిమిషాల తర్వాత నన్ను దిగమన్నాడు. పక్కన కూర్చున్న కూతురు మీదుగా వంగుని కిటికీలోంచి తలపెట్టి రోడ్డు మీద నిలబడ్డ నన్ను చూస్తూ ఉమ్మి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని రోడ్డు మీద నడువు, ఇది నీకో పాఠం, ఇప్పుడు ఆ కాలేజీ ఇంకో కిలోమీటర్ దూరం ఎక్కువ అన్నాడు. అయ్యో, ఎంత పని చేశాడు. ఆ తర్వాత ఏం చేశారు? అడిగింది వైశాలి కళ్ళు విశాలం చేస్తూ. నాకు ఏడుపు తన్నుకొచ్చింది. జీవితం మీద విరక్తి కలిగింది. నా దురదృష్టానికి నన్ను నేను తిట్టుకున్నాను. కారు ముందుకు వెళ్తుంటే దాని కిటికీలోంచి ఆ అమ్మాయి ఓ రుమాలు కింద పడేసింది. నా కోసమే దాన్ని వేసిందని అర్థమై పరుగున వెళ్ళి తీశాను. రెండు పది రూపాయల నోట్లున్నాయి. ఆటోలో వెళ్ళడానికి ఇచ్చి ఉంటుందని వెంటనే స్ఫురించింది. ఆనాటి సంగతులు గుర్తు చేసుకుంటూ చెప్పాడు శివనాథ్. ఎంసెట్లో మంచి ర్యాంకు వచ్చింది. స్కాలర్షిప్ దక్కింది. రాజశేఖరం మాస్టారు ఔదార్యంతో ఇబ్బందులు లేకుండా చదువు పూర్తి చేసుకున్నాను. ఇంకొంచెం కష్టపడితే ఉద్యోగం దొరికింది. అది నా కథ అని శివనాథ్ ముగించాడు. ట్రైన్ రిజర్వేషన్లు మొదలుపెట్టిన రోజు వైశాలి చూసేసరికి వెయిటింగ్ లిస్ట్ ఐదు నడుస్తుంది. శివనాథ్కి ఆ విషయం చెబుతూ, ఇప్పటికి వెయిటింగ్ లిస్ట్ ఐదు ఆరు చూద్దాం, దొరకచ్చు అంది. ఎలాగైనా మనం వెళ్ళాలి అన్నాడు శివనాథ్. మూడో రోజు వెయిటింగ్ లిస్టు తగ్గిపోయి వాళ్ళ టికెట్లు కన్ఫర్మ్ అయ్యాయి. చూసారా, మీ సంకల్పం గట్టిది అంది వైశాలి. అంతలోనే సన్నగా నవ్వుతూ, నిజానికి మీరు నాకు thanks చెప్పాలి. నా లక్కీ హ్యాండ్తో బుక్ చేశాను, టికెట్లు దొరికాయి తల ఎగరేస్తూ చెప్పింది. తప్పకుండా చెబుతాను. నిజానికి టికెట్లు దొరికినందుకు మనం ముఖ్యంగా కృతజ్ఞతలు చెప్పాల్సిన వాళ్ళని కూడా విస్మరించకుండా స్మరించుకోవాలి కదా అన్నాడు శివనాథ్ వెళ్ళి పెయింటింగ్ ముందు నిలబడుతూ. అయోమయంగా అతని పక్కన నిలబడింది వైశాలి. ఆ చిత్రంలో దాగున్న మర్మం తెలిసిందన్నట్టు శివనాథ్ పెదవులు చిరునవ్వుతో మెరిశాయి. టికెట్లు కన్ఫర్మ్ అయ్యాయి కాబట్టి బుక్ చేసింది నీది లక్కీ హ్యాండ్ అన్నావు. Thanks చెప్పించుకోవాలి అనుకున్నావు. కానీ మన ప్రయాణం ఖాయం అవడానికి నీ చేతిలో అదృష్టం ఉందని అనుకోవడానికి ముఖ్య కారణం అయిన వారి గురించి నువ్వు పట్టించుకోలేదు. అతని స్వరంలో ఆరోపణ లేదు, ఆలోచించు అన్న మెత్తటి సూచన ఉంది. ఆ మాటలు మెత్తగా అయినా గుచ్చుకున్నాయేమో. ఎవరండి ఆ మహానుభావులు? వ్యంగ్యంగా అడిగింది వైశాలి.
ముందుగా కొనుక్కుని ఆ తర్వాత టికెట్లు రద్దు చేసుకున్న వారి వల్ల మన ప్రయాణం ఖాయమైంది. వాళ్ళు ఎవరో మనకు తెలియదు. నిజానికి వాళ్ళకి thanks చెప్పాలి కదా. వాళ్ళు ఈ బ్రీఫ్ కేసు పట్టుకున్న వ్యక్తిలా ఉండొచ్చు, చేతిలో వాకింగ్ స్టిక్ ఉన్న నిటారుగా నడుస్తున్న ఈవిడ లాంటి వాళ్ళు కావచ్చు. వీళ్ళ పోలికలు కనబడవు. అలాగే టికెట్ తీసుకున్న వాళ్ళు కూడా ఎలా ఉంటారో మనకు తెలియదు. వైశాలి అప్రయత్నంగా తల ఊపింది. శివనాథ్ని ఆ పెయింటింగ్ అంతగా ఆకర్షించడానికి కారణం లీలగా తెలిసినట్టయింది. అసలే హడావడి పడుతున్న నన్ను తన తండ్రి ఇంకా ఇబ్బంది పెట్టాడని జాలిపడ్డ ఆ అమ్మాయిని నేను సరిగా చూడనే చూడలేదు. ఆమె ఎలా ఉంటుందో నాకు తెలియదు. వయసు తొమ్మిదా పదా పన్నెండా నాకు తెలియదు. తెలిసింది ఏంటంటే సాయం చేయాలన్న గొప్ప మనసు ఆ అమ్మాయికి ఉందని మాత్రమే. ఆ నీలం డ్రెస్ చూస్తుంటే ఆ రోజు ఆ అమ్మాయి డ్రెస్ గుర్తుకొస్తుంది. ఆమె సాయం లేకుంటే పరీక్ష రాసేవాణ్ణి కాదు. తర్వాత నా జీవితం ఏమయ్యేదో అనుకుంటూ కృతజ్ఞతలు చెప్పుకుంటాను. వంగి నడుస్తున్న ఈయనను చూస్తే పెదనాన్న గుర్తొస్తాడు. చదువు చెప్పించకపోయినా నా తమ్ముడు కొడుకు నా దగ్గరే ఉండాలని పెదనాన్న పంతం పట్టి ఉంటే ఎన్ని కష్టాల్లో ఉండేవాడినో అని తలుచుకుంటే ఉద్యోగంలో ఎదుర్కొంటున్న సమస్యలు దూది పింజంలో ఎగిరిపోతాయి. ఒక్కోసారి ఒక్కో విషయంలో ఒక్కో వ్యక్తి గుర్తొస్తారు. గొంతులో ఏదో అడ్డొచ్చినట్టు శివనాథ్ మాటలు ఆగాయి. అవును నిజమే అనుకుంది వైశాలి. వైశాలి టెన్త్ పరీక్షకి వెళ్తున్నప్పుడు హాల్ టికెట్ పడిపోయింది. చూసుకోకుండా వెళ్ళిపోతుంటే పరుగున వచ్చి ఓ చిన్నపిల్లాడు ఇచ్చాడు. శివనాథ్ భుజం పైన చెయ్యి వేసి పక్కన నిలబడి పెయింటింగ్లో ఆ పిల్లాన్ని గుర్తుపట్టే ప్రయత్నం చేసింది వైశాలి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం.